నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఆడిని మేము చూసుకుంటాం, మరి ఏం చేస్తాం? అయ్యో ఆడి కోసం నువ్వు చూపించుకోవడం మానేస్తావా?
అందుకే రాత్రి ఆలోచించాను ఎలారా బాబు, అందుకే వెళ్ళలేకపోతున్నా.
జాయిన్ అయిపో, జాయిన్ అయిపోతే ఏదోలా చూస్తాంలే.
పాలు తాగి పిల్లడు కదా, ఉంటాడో ఉండడో అని కొంచెం టెన్షన్ పడుతుందండి. దానిదేముంది, చూపించుకోమ్మా, జాయిన్ అయిపో అని చెప్తున్నాను. వీడికేమో పెడుతుంటే చూడండి, ఖర్జూరం పెడుతున్నాను. ఆడికి ఖర్జూరం వద్దంట, నీళ్ళు కావాలంట. చెంబట్టుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా తెల్లారి పచ్చడి చేస్తున్నారండి. ఇంకా తెల్లారి వెళ్తానన్నది వెళ్ళలేదు, మళ్ళీ కొంచెం బాగానే ఉందిలే అమ్మ అంటుంది. మరి ఇంకా పప్పుని మామిడికాయ వండేసి వెళ్ళిపోయారండి దివ్య వాళ్ళు. అయితే తనేమో ఇంకా పచ్చడి చేస్తుంది, కొంచెం నోటికి పచ్చడి తినాలనిపిస్తుందమ్మా అని అంటే సరేలే అని టమాటా పచ్చడి చేస్తుంది. దోసకాయలతోటి అండి. టమాటా పచ్చడి అంటే ఉట్టి టమాటా పచ్చడి కాదు, దోసకాయలు కూడా వేసి. ఇంకా ఝాన్సీ ఏమో గిన్నెలు తోముతుంది. ఇంకా నేనేమో వీళ్ళిద్దరు పిల్లల్ని ఎత్తుకొని కూర్చున్నానండి. అమ్మమ్మ పోస్ట్ అలాగే ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు పని చేసుకుంటుంటే మరి ఏం చేస్తామండి ఇంక మరి. అదిగోండి అక్కడ టమాటాలుని దోసకాయలు కూడా వేసింది. దోసకాయలు ముక్కలు కోసి వేసేస్తామండి. చాలామంది అలా చేసుకుంటారు అనుకుంటా, కొంతమంది వేపుకుంటారు.
పచ్చడి నూరుతుంటే ఇప్పుడు దాకా ఆడిని ఎత్తుకున్నానండి. ఇక ఇప్పుడేమో వీడు చిన్నోళ్ళు వేసిపోయాడు, వీడిని ఎత్తుకున్నాను. శ్రీనివాస్ గాడేమో బుద్ధిమంతుల్లా కూర్చున్నాడు చక్కగా. వీడేమో అలా చూస్తున్నాడు. వీడిని ఎత్తుకున్నాను. వీడు చూడండి ఎలా చూస్తున్నాడు నాకేసి, ఏంటిది ఇలా చెప్తుందని. లైట్ అయిపో.
ఏంటంతసేపు ఉన్నారు?
అప్పుడు ఒక రోజున నేను చిరంజీవి గారిని మీట్ అయ్యాను. మీట్ అయ్యాక అన్నయ్య అడిగారు, అదేంట్రా పిక్చర్ డబ్బింగ్ నువ్వు చెప్పొచ్చు కదా అంటే, మీరు చెప్పమంటే చెప్తాను కానీ
అగాడు.
ఏటమ్మాయి
వాళ్ళు వద్దంటున్నారంటే, లేదురా నీకు మేనరిజం చాలా మంచి పేరు, ఎందుకంటే
తెచ్చింది నవ్య.
ఎవరికిరా డైపర్లు?
మహేష్కి నా వాయిసే సెట్ అవ్వదు, నాది ఇంత ఉంటుంది, ఆయన పెర్ఫార్మెన్స్ ప్లస్ ఆ పిక్చర్లో ఆ గాలి ఆ నవ్వడం.
చిన్నోడు.
ఆన్లైన్లో తీసుకోకూడదు, చెప్తే వినరు.
అది హీరోయిన్
చూసుకొని తీసుకోవచ్చు కదా, మళ్ళీ రిటర్న్ పెట్టుకోవచ్చు.
బయట ఒకటి వంద రూపాయలమ్మా,
అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్తాను,
ఆన్లైన్లో ఎంత?
రెండు వందలు ఇవన్నీ కలిపిలాగా.
శ్రీదేవి అబ్బో
పర్లేదు చెత్తదే కొంచెం.
అలాంటివి ఉండాలి. అలా తీసుకుంటే
చిన్నప్పటి నుంచి గ్రేట్ ఫ్యాన్.
ఏ ఎంత బాగుందో చూడా.
డబల్ తీసుకోవచ్చు.
సాయి కుమార్ గురించి ఒక బుక్ రాయాలనుకుంటే
ఇది కూడా మీషోలోనే కొన్నాను.
ఆ బుక్
అవును, అదే అలాంటివి అయితే కొన్ని డబల్ అన్న వేసుకోవచ్చు, మనకు వాడకం ఎక్కువ కదా. నెలకు అంతేనమ్మా ఇంక జీతం.
సారీ.
అయ్యో సారీ ఎందుకురా.
ఈ నెలలో దివ్యకి జీతం పడి తక్కువ పడిందండి, నాకు కొట్టేస్తుంది.
Bye bye.
అయితే జీతం తక్కువ వచ్చింది ఏంటమ్మా అంటే ఏదో కటింగ్స్ అవుతాయంటండి, అందుకని కటింగ్స్ అయిపోయామ్మా సారీ అంటుంది పాపం. అది ఎందుకంటే అది సారీ చెప్పడం నాకు, వాళ్ళు కట్ చేసుకుంటే అదేం చేస్తుంది, కానీ అలా చెప్తుందండి. కొంచెం హర్ట్ చేయడం ఇష్టం ఉండదు దానికి ఎవరినన్నా.
ఏట్రా అది రే కాటికి?
కాటుక
సాటుగా ఎడుతున్నావు,
ఉండండి ఆంటీ.
సాటుగా ఏడు ఏడు సాటుని ఏడు సాటుని ఏడు. నిన్ను ఎవడో అంత కాటికంతా పాడు చేసి ఇల్లంతా పాడు చేస్తావు. కాటికి ఇల్లు మొత్తం అంతా పాడు చేసి పారేసావు. మళ్ళీ సాటుకెళ్ళి చూడు, ఎవడో ఏదో అన్నట్టు ఎలాగ ఎడుతున్నాడు. పట్టుకొని ఏడు.
లేదులే లేదులే. ఫ్రెష్ అప్ అయిపోయాడు
దా దా మమ్మలేదా దా దా బాబులేదా దా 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 అమ్మా దా బాబాయ్ నా కొడుకమ్మా తెగ ఏడిసేస్తున్నాడు.
లేదు లేదు.
దా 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 మమ్మలేదే దా దా బాబాయ్ దా
ఎందుకు కాల్ ఏం చేస్తున్నారా?
బాబాయ్. మరి ఆడి కాటికంతా పామేశాడు.
అంకుల్ ప్లే చేసింది అంకుల్.
సార్లు చెప్తావు.
లేఖన.
తీసుకోమని.
ఇంకా ఆడు ఏడ్చుకుంటూ వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడండి. ఇంకా ఆడు ఎంత ఆడిని ఏం అనలేదండి నేను. ఏట్రా ఇలా చేసేసావు ఇల్లంతా అన్నాను అంతేనండి. గసరన్నా గసరలేదు. ఆడు ఎంత ఏడుపు ఏడిసాడో చూసారా. మరి ఇదేమన్నా యూట్యూబ్ తీసుకుంటుందో లేదో తెలియాలి మళ్ళీని. ఇంకోండి ఇంకా అవ్వాళ్ళు లేఖనని హాస్టల్లో జాయిన్ చేయడానికి, అంటే ఆల్రెడీ జాయిన్ చేశారు. అయితే మొన్న కొంచెం బాగోలేదు తీసుకొచ్చారనమాట. ఇంక నాలుగు రోజులు ఉంచుకున్నారు కదా, మళ్ళీ తీసుకెళ్ళిపోవడానికని ప్రేయర్ చేయించుకోవడానికని వచ్చింది. ఇంక లేఖన హాస్టల్కి వెళ్ళిపోతుందండి. ఇంకా అంకుల్ గారు ఏమో వాళ్ళకి ప్రేయర్ చేశారు. ఈ లోపేమో స్వాతి కూడా రెడీ అవుతుంది హాస్పిటల్కి వెళ్ళడానికి. ఇంక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే టెస్టులు అవి చేస్తారు కదా, అవి చేయించుకొని వస్తానమ్మా బాగా నీరసంగా ఉందని చెప్పింది. ఇంక ప్రేయర్ అయిపోయాక లేఖనాలు కూడా మనందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారండి. ఇంక లేఖనాన్ని హాస్టల్లో దించేసి వస్తుంది అవ్వ. చాలామంది హాస్టల్లో వేయడానికి ఇష్టపడరండి పిల్లల్ని, కానీ అవకాశం ఉంటే వేసుకోవడమే మంచిది. మన ప్రేమ ఎక్కడికి పోదండి, మన పిల్లలు ప్రేమగానే చూస్తాం. కాకపోతే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని మనం కూడా ప్రేమలు కొంచెం తగ్గించుకొని పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలండి. అదే చెప్తాను నేను. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే పిల్లలకి మనం అంత శ్రద్ధగా చెప్పలేము, మన పనుల్లో మనం పడిపోయి ఉంటాము. ఏంటి అక్కడైతే వాళ్ళు చక్కగా చాలా శ్రద్ధగా చెప్తారు. ఏదన్నా బాగోలేనప్పుడు మనం తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి చూపించుకొని మళ్ళీ పంపించవచ్చు. అలా చేయడం మంచిదండి. ఇంకా ఇగోండి మొత్తం పాడు చేస్తాడు కదా ఇల్లంతాని. ఇంకా ఝాన్సీ తుడుతుందండి, నూనె రాసి గుడ్డకి మొత్తం కాటికంతా తుడుతుంది. ఇంకా అలా చేస్తాడు. వాళ్ళ అమ్మేమో పినిహాస్ వాళ్ళ అమ్మ ఇంకా ప్రేయర్ చేసుకొని హాస్పిటల్కి వెళ్తుందండి, గవర్నమెంట్ హాస్పిటల్కి. వాళ్ళ నాన్న వచ్చాడు, అదే ఇంకా స్వాతి అలా ఆయన.
డైరీ వేసి పడుకోబెడతానమ్మా. హాస్పిటల్కి వెళ్ళింది కదా అమ్మ, ఏడిపించకే నన్ను, నేను తిరగలేను కదరా, మీ వెనకాల పరిగెట్టలేను కదా, ఏడిపించకే. జో కొడతాను, జోలపాట పాడతాను, ఏమ్మా పడుకుని పో. మొత్తానికి ఏదోలా చేస్తావు కదా, ఇల్లంతా కాటికి కాటికి చేస్తావు. ఏంటి చేయించేసింది ఝాన్సమ్మ నీకు స్నానం, ఇంక నువ్వు పడుకో మెల్లిగా. జో కొట్టనా? జో లాలీ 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 లాలీ, చిన్నోడికి లాలీ బుజ్జోడికి లాలీ.
వాళ్ళ అమ్మ ఇంకా హాస్పిటల్కి వెళ్ళింది కదండి, ఇంకా నేను జో కొడుతున్నానండి వచ్చిరాని పాటలతోటి ఎలాగోలాగా. ఇంకా ఆడు నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ లోపేమో ఆడిని పడుకోబెట్టాక వాళ్ళ అమ్మేమో ఈయన్ని అప్పచెప్పిందండి, నేను గిన్నెలు తోముకోవాలమ్మా, మళ్ళీ గబగబా పని అవ్వకపోతే కష్టం కదా, తొందర తొందరగా చేసేస్తాను, ఈయన కొంచెం ఎత్తుకో అన్నదండి.
చేస్తాడు.
ఇంక ఈయన్ని కూడా జో కొడుతున్నాను. ఈడేం పడుకోవట్లేదండి అస్సలు. చాలాసేపు నుంచి జో కొడుతున్నాను. చిన్న వీడియోయే తీశాను కానీ ఆడికి నిద్ర రావట్లేదు మనసు. చూడండి నేను మీకు ఆడిని చూపిస్తున్నాను, ఆడు అలాగే చూస్తున్నాడు. ఆడిని అలా కొడుతుంటే ఇలా ఉందండి అమ్మమ్మ పోస్టులు, నానమ్మ పోస్టులు ఇలా ఉంటాయి. చాలా సరదాగా ఉంటాయండి ఆ పోస్టులు, చాలా ఆనందంగానే ఉంటాయండి. అంటే అంతవరకు వస్తేనే కానీ ఎవరికి తెలియదు. తల్లి అయితేనే కానీ తల్లి విలువ పిల్లలకి తెలియదు, అమ్మమ్మ అయితేనే కానీ అమ్మమ్మ తాతయ్యలు నానమ్మలు విలువ మా మాకు తెలియదండి. ఇవన్నీ అనుభవంతోనే వస్తాయి. వాడు చూడండి ఎలా చూస్తున్నాడో, అస్సలు పడుకోవట్లేదు. ఇంకా స్వాతికి మరి ఏం చెప్తారో, హాస్పిటల్కి వెళ్ళింది కదా, చూడాలి మరి. ఇంకా పొద్దున్నే టిఫిన్లోకి వామాన్నం, రాత్రి అన్నం మిగిలిపోతే వామాన్నం చేస్తారండి పిల్లలు. తర్వాత వాళ్ళు బాక్సుల్లోకి ఇంట్లో కూడా బంగాళదుంప కర్రీని క్యాప్సికమ్ వేసి కర్రీ చేశారు. వాళ్ళు బాక్సులు పెట్టుకొని వెళ్ళిపోయారు కదా. ఇంకా టిఫిన్ లాగా ఇంకా వామన్నము మనకు కూడా పెట్టేశారు అంకుల్కి నాకుని. ఇంకా నేను కూడా ఈయన జో కొడుతున్నాను, ఈయన పడుకుంటే తిందామని అక్కడ ప్లేట్లో పెట్టేసి వెళ్ళిపోయింది ఝాన్సీ. నాకు కొంచెం కర్రీ వేసింది. అంకుల్ గారు కర్రీతో తినరు, ఉట్టు వామన్నమే తింటారండి. ఇంక ఇదండి వీడియో. ఇంకా నేను కూడా టిఫిన్ టిఫినే ఇంక ఇది టిఫిన్లా చేస్తామండి. ఉంటానండి మరి, బాయ్ అండి.